రికమెండ్. మనం యూజ్ చేసిందే రికమెండ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నాకు తెలిసి ఇందులో ఉన్న ఫార్టీ సెవెన్ మెంబర్స్ యూజ్ చేసిందని రికమెండ్ చేస్తారని మీకంటూ ఒక స్టోరీ ఉండాలి, నైన్టీ సెకండ్స్ ఉండాలి టెస్టిమోనియల్ కూడా. Ninety seven ninety seconds one and half minute తక్కువ చెప్పకూడదు, వన్ అండ్ హాఫ్ మినిట్ ఎక్కువ చెప్పకూడదు. అందుకే చూడండి, నా టెస్టిమోనియల్ వినండి కావాలంటే. నా పేరు వచ్చి సుధాకర్, మాది పాలకొల్లు. నేను ఆరు సంవత్సరాల క్రితం వెస్టేజ్కి వచ్చాను. దాదాపుగా వెస్టేజ్కి వచ్చి ఆరు ఏళ్ళు అవుతుంది. నేను first glucosamine, spirulina, folic iron and aloe vera use చేశాను. మోకాళ్ళ నొప్పులు తగ్గాయి ఎయిటీ పర్సెంట్. అలోవెరా వల్ల డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అయింది. స్పైరులినా వల్ల ఎనర్జీ లెవెల్స్ పెరిగాయి. ఫోలిక్ ఐరన్ వల్ల పదమూడు పాయింట్ ఎనిమిదికి నా హిమోగ్లోబిన్ వచ్చింది. తర్వాత ఈ బిజినెస్ గురించి తెలుసుకుని ఇన్వాల్వ్ అయ్యాను. ఇరవై ఐదు రూపాయలు ఫస్ట్ ఇన్కమ్, నా highest income two lakh seventy seven thousand, నా last month income two lakh thirty thousand. Average ని బిజినెస్ లో కోటి పది లక్షలు సంపాదించాను. కార్ కొనుక్కున్నాను. ఇయర్కి వచ్చి పాతిక లక్షల పైన నాకు ఇన్కమ్ వస్తుంది. నా గోల్ రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ నాటి టెన్ ల్యాక్స్ తీసుకోవాలి, బిఎండబ్ల్యూ కార్ తీసుకోవాలని ఒక దృఢ నిశ్చయంతో పనిచేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వెస్టేజ్ thanks చెప్తున్నానని చెప్పేసి క్లోజ్ చేస్తాను టెస్టిమోనియల్. ఇదంతా ఒక నిమిషం నుంచి నిమిషంన్నర మధ్యలో ఉంటుంది. ఈ విధంగా టెస్టిమోనియల్ చెప్పడం నేర్చుకోగలిగితే this is powerful mouth advertisement and this is powerful testimony. అలా టైం వేస్ట్ అవ్వదు. వచ్చిన ప్రతి వ్యక్తి మిమ్మల్ని చూసే మీ టీం తయారవుతుంది, మీ గుడ్ టీం తయారవుతుంది. ఆవు చేలో మేస్తే దూడ దూడ గట్టున మేయదు, మీలాగే మీ టీం తయారవుతుంది. కాబట్టి మీ టీంలో కూడా సేమ్ ఈయన బాగా చెప్తున్నారని వాళ్ళు వాళ్ళు కూడా మీలాగే మాట్లాడతారు. వాళ్ళ పేరు, ఊరు, ఏం వాడు. అలా ప్రతి వ్యక్తి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఒంటికి వాడి వాళ్ళ ఇంటికి ఒంటికి వాడిన ప్రొడక్ట్స్ గురించి మాట్లాడగలిగితే మంచి టీం తయారవుతుంది. ఇకపోతే నెక్స్ట్, ఇది ప్రొడక్ట్ సేల్స్ కాదన్నాం కాబట్టి టీముని పెంచితే టీంలో కావాల్సినవి కొనుక్కుంటారు. కాబట్టి టీం పెంచే ప్రయత్నమే దృష్టి పెట్టాల్సింది. మీ ఫ్రంట్ లైన్ లో ఎంతమంది అయితే ఉన్నారో, మహా అయితే ఆరుగురు ఉంటారు, లేకపోతే పది మంది ఉంటారు, లేకపోతే ఇరవై మంది ఉంటారు. ఫ్రంట్ లైన్ లో ఉన్న ప్రతి వ్యక్తిని మీరు మీటింగ్ అటెండ్ చేసినట్లయితే, మీటింగ్ వచ్చినట్లయితే ఫ్రంట్ పర్సన్స్ ఖచ్చితంగా వాళ్ళ ద్వారా ఆరు ముప్పై ఆరు రెండు వందల పదహారు పన్నెండు వందల తొంభై ఆరు పన్నెండు వందల తొంభై ఆరు రెండు వందల పదహారు ముప్పై ఆరు ఆరు మీరు దాదాపుగా పదిహేను వందల యాభై ఐదు మంది, అంటే పదహారు వందల మంది నెలకి నెలకి వెయ్యి రూపాయలు కొనుక్కున్న పదహారు లక్షలు సేలు. ఈ పదహారు లక్షలు మనం అమ్మగలమా? అమ్మలేం. ఈ పదహారు లక్షల మీద ఏమొస్తుందంటే business building bonus, travel fund, car fund, house fund, leadership bonus, ఈ ఐదు కలిపి టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వస్తుందండి. ఇప్పుడు పదహారు వందల పన్నెండు వందల తొంభై పన్నెండు వందల తొంభై ఆరు మంది మీకు తెలియదు, ఆ పైన రెండు వందల పదహారు మీకు తెలియదు, ఆ పైన ముప్పై ఆరు మీకు తెలియదు. మీకు ఎవరు తెలుసు? ఆరుగురు మాత్రమే తెలుసు.
ఆరుగురిని మీటింగ్ తీసుకురండి, మీటింగ్ లో ప్రొడక్ట్స్ గురించి తెలియపరచండి, బిజినెస్ ప్లాన్ తెలియపరచండి, నేను చేస్తున్నాను కదా నువ్వు చెయ్యని చెప్పండి, మన ఇద్దరం కలిసి చేద్దామని చెప్పండి, ఖచ్చితంగా బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. అలాగ ఆలోచించ నీ డౌన్ నీ పార్ట్నర్ ఆలోచించడమే ముప్పై ఆరుకి నాంది పలుకుతుంది. ఇప్పుడు ముప్పై ఆరు మంది ఆలోచించడమే రెండు వందల తొంభై ఆరుకి, రెండు వందల పదహారుకి, రెండు వందల పదహారు మంది అలాగ ఆలోచించడమే రెండు వందల తొంభై ఆరు. వెరసి మీకు తెలుసు టూ ల్యాక్స్ ప్లస్ ఇన్కమ్ మా అందరం వస్తుంది కాబట్టి మీకు చెప్తున్నాం మేము. అయితే కొంతమంది సమస్య ఏంటంటే మీటింగ్కి రావట్లేదండి. ఎస్, అది నేను ఫేస్ చేశాను. మరి మీటింగ్కి రావాలంటే ఎలా వస్తారు? చిన్న టెక్నిక్ అండి, గుర్తుపెట్టుకోండి. హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే ప్రతి వ్యక్తికి మీరు ఒకటి మాత్రం చెప్తున్నాను సార్, మీటింగ్ తీసుకొచ్చే విధంగా మీరు ఆలోచించే ముందు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఈ బిజినెస్ లో కాదు, ఏ బిజినెస్ అయినా అసలు భూమి మీద మనం బతికేటప్పుడు గుర్తుపెట్టుకోండి, భూమి మీద మనం బతకాలి అంటే ముందు నాకన్నా ఈ ప్రపంచం చాలా తెలివైందని నువ్వు ఆలోచించగలిగితే నువ్వు చాలా తెలివైన వాడు. ఎప్పుడైతే తెలివైన వాళ్ళు నా నేను తప్ప నా చుట్టూ ఉన్న వాళ్ళంతా తెలివైన వాళ్ళు అను నువ్వు అనుకోగలిగితే వాళ్ళ నుంచి నువ్వేదో కాపీ చేస్తావు. అప్పుడు వాళ్ళందరికన్నా సూపర్ పవర్ గా తయారవుతావు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? నీ చేతలు, నీ పని, నీ మాటలు చాలా గొప్పగా మారిపోతాయి. తెలియకుండానే వాళ్ళందరూ నేను చాలా తెలివిగా చూస్తా ఉంటారు. నువ్వు అందరిలోనూ తెలివి గలవాడు అయ్యావు అంటే వాళ్ళందరూ నీకన్నా తెలివి గలవాలని నువ్వు అనుకున్న బట్టే అలా జరిగింది. కానీ సెకండ్ పాయింట్ రివర్స్ లో చెప్తున్నానండి, నేనే తెలివైన వాడిని అందరికంటా అని అనుకుంటే అందరూ చూసి ఏమనుకుంటారంటే వీడు చాలా తెలివిగలవాడు అనుకు అయిపోదామని అనుకుంటున్నాడు కాబట్టి వీ వీడి దూల వీడికే తీర్చేయాలి అని సమాజంలో చాలా మంది వ్యంగ్యంగాను వంకరగాను ఇబ్బంది పెట్టేలాగా తయారవుతారు. ఆఖరికి అందరూ తెలివైన వాళ్ళు అవుతారు, మనం తెలివి తక్కువగా మిగిలిపోతాం. ఇప్పుడు చెప్తున్నానండి, మనం తెలివైన వాళ్ళ వ్యక్తిగా మిగలాలా, తెలివి తక్కువగా వ్యక్తిగా మిగలాలా? తెలివైన వ్యక్తిగా మిగలాలి అంటే మనం మనమే తెలివి తక్కువ వాళ్ళు, ప్రపంచం అంతా తెలివైంది కదా అనుకుంటే అందరి నుంచి కాపీ చేసే గుణం వస్తుంది. అది సమాజానికి సమాజంలో ఉన్నటువంటి ఒక గుడ్ ఎసైన్ అని చెప్ప గుడ్ సైన్ అని చెప్పొచ్చు, గుడ్ థింగ్ పాయింట్ అని చెప్పొచ్చు ఇది. అయితే ఇప్పుడు ఆ ఫార్ములాని ఆ ఫార్ములాని ఆ ఫార్ములాని మనం కాపీ చేసి ఆ ఫార్ములా నుంచి తీసుకుని వెస్టేజ్ లో వెస్టేజ్ కి అన్వయించుకుందాం, వెస్టేజ్ కి యాడ్ చేసుకుందాం.
అంత మాట చెప్తా ఉండరు.
ఒక్క పాయింట్ చిన్న టెక్నిక్ అది ఏంటంటే, ఇప్పటి వరకు నేను ఎందాక చెప్పింది అది సమాజానికి సంబంధించిన పాయింట్ అండి, అది not only vestige. దాంట్లోంచి ఒక పాయింట్ తెచ్చుకుందాం ఇక్కడికి. ఇప్పుడు కొత్త వ్యక్తుల్ని మీరు ఎలా గ్యాదర్ చేయాలి? మీరు వెస్టేజ్ చేయండి బాగుంటుంది, వెస్టేజ్ లో లక్ష ఉంది, వెస్టేజ్ లో కారు ఉంది, మీరు చాలా బాగుంటారు రండి అని చెప్పి ఎవరికి చెప్పకండి. అలా చెప్తే మనం చాలా తెలివిగలవాళ్ళం అయిపోతాం. మన మనలో మనకి అవతల వాడు తెలివి తక్కువగా అంచనా వేస్తాడు. నేనేం చెప్తున్నానంటే వెస్టేజ్ ఎలా చెప్పాలంటే, నేను వెస్టేజ్ చేస్తున్నాను, ఈ మధ్య స్టార్ట్ చేశాను. మా ఫ్రెండ్ ఒక ఆయన తణుకులో ఉంటాడు, రమేష్ గారు అని. ఆయన నాకు ఐడి నెంబర్ ఇచ్చారు, కొన్ని ప్రొడక్ట్స్ ఇచ్చారు, వాడాను, చాలా అద్భుతంగా ఉన్నాయి. మా అమ్మ చాలా బాగున్నాయి అన్నది, నా వైఫ్ చాలా బాగున్నాయి అన్నది. నాకు కూడా ఇంతకు ముందు పన్నంత నొప్పిగా ఉండేది, పేస్ట్ వాడిన తర్వాత తగ్గింది, వేప లవంగంతో తయారు చేస్తున్నారని తెలిసింది. అలాగే ఆ ప్రొడక్ట్స్ యూజ్ చేసి ఇన్వాల్వ్ అయ్యాను. రెండు మీటింగ్స్కి వెళ్ళాను, రేపు వెళ్ళేది మూడో మీటింగ్. ఆ రెండు మీటింగ్స్కి వెళ్ళిన తర్వాత చేస్తే ఈ బిజినెస్ చేయాలి, నెలకు లక్ష తీసుకోవచ్చు, కారు తీసుకోవచ్చు అని అర్థమైంది. ఈ రెండు వేల ఇరవై మూడు మంత్ ఆఫ్ అక్టోబర్ నాటికి నేను కారు తీసుకుంటున్నాను స్టార్ డైరెక్టర్ గా. ఈ రెండింగ్ నాటికి లక్ష తీసుకుంటున్నాను. కాబట్టి నేను చేస్తున్నాను సార్, నాతో పాటు మీరు కూడా చేస్తే బాగుంటుందని మీ దగ్గరకు వచ్చాను. రండి మన ఇద్దరం కలిసి మీటింగ్ వెళ్దాం, నచ్చితే మన ఇద్దరం కలిసి చేద్దాం, నచ్చలేదు మీ దగ్గర వెస్టేజ్ మాట మాట్లాడను, మీరు ప్లీజ్ అండి మాట్లాడొద్దండి మాట్లాడొద్దండి మాట్లాడొద్దండి, మీ దగ్గర వెస్టేజ్ టాపిక్ ఎత్తను, మన ఇద్దరం ఫ్రెండ్లీగా ఉందాం, నచ్చితే మాత్రం ఇద్దరం కలిసి చేద్దాం. మీరు వచ్చినా రాకపోయినా నేను మాత్రం వెస్టేజ్ ఫిక్స్ అయిపోయానండి, బలంగా కారు తీయాలి, నాకు లక్ష తీయాలి అనగానే ఆయన అంటాడు, కారు తీసుకున్న ఏరియాలో ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. మొన్ననే ఇద్దరు తీశారండి, రాజమండ్రిలో ముగ్గురు తీశారండి, ఇంకో చోట ఇంకొక ఆయన తీసాడండి, ఫోటోలు చూడండి అని చూపిస్తారు. మరేనండి చాలా బాగుందండి, మరి లక్ష తీసుకున్న ఎవరైనా ఉన్నారని అడుగుతాడు. అయ్యో ఎందుకు లేరండి అని చెప్పి మూడు లక్షలు, నాలుగు లక్షలు, లక్ష, రెండు లక్షలు ఈ ఈ చూపించండి. సరే ట్రై చేస్తాను, ఎప్పుడు రేపా వెళ్దాంలే అంటాడు. అలా వస్తాడు ఆయన. వచ్చిన తర్వాత మీటింగ్ వాతావరణం అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. అంటే మీరు గుడ్ టీమ్ తయారు చేయాలంటే వాళ్ళని వెస్టేజ్ చేయడం అనొద్దు, నువ్వు వెస్టేజ్ చేస్తున్నావని ఎక్స్పోజ్ చెయ్యి. ముందు నిన్ను నువ్వు నమ్మాలి, నువ్వు వెస్టేజ్ చేస్తున్నట్టుగా ప్రపంచానికి తెలియాలి, అప్పుడే నీ వెనకాల వస్తారు. ఉష్ణ ఉష్ణస్యాతి శీతలం శీతలం శీతస్యాతి ఉష్ణం అన్నాడు. అంటే వేసవికాలం వేడి నీళ్ళతో స్నానం చేస్తే రోజంతా చల్లగా ఉంటుంది, శీతాకాలం చన్నీళ్ళతో చేస్తే రోజంతా చల్లగా ఉంటుంది. ఉష్ణం ఉష్ణస్య. అలాగే నువ్వు చేస్తే నీకు చేసే వాళ్ళే దొరుకుతారు, నువ్వు చేయకుండా ఇంకొకడు వచ్చి చేసేయాలనుకుంటే నీకు కూడా అలాగంటే వాళ్ళే దొరుకుతారు. ఇది సృష్టి ధర్మం. కాబట్టి మీరు పనిచేస్తున్నారు అన్నట్టుగా, వెస్టేజ్ చేస్తున్నారు అన్నట్టుగా మీరు ఎక్స్పోజ్ అవ్వండి, మీకు మంచి టీం తయారవుతుంది. అదే విజయ రహస్యం అంతా అదే. ఈ విధంగా మీరు మీ టీమ్స్ లో నేను వెస్టేజ్ చేస్తున్నాను, కొత్త వ్యక్తుల దగ్గర నుంచి న్యూ పర్సన్స్ నుంచి ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు నేను వెస్టేజ్ చేస్తున్నాను, రండి మీటింగ్ వెళ్దామని చెప్పి తీసుకురాగలిగితే, మీ గోల్ చెప్పగలిగితే వాళ్ళ దగ్గర వాళ్ళు ఈజీగా ఇన్వాల్వ్ అవుతారు. ఈ విధంగా మీటింగ్స్ తీసుకొచ్చి మీటింగ్స్ లో నైన్టీ సెకండ్స్ టెస్టిమోనియల్ మీరు యూజ్ చేస్తున్న ఫీలింగ్ ని షేర్ చేస్తే చాలా బ్రహ్మాండమైన టీం తయారవుతుందని ఆ ఆలోచించడం ఎటువంటి సందేహం లేదు. అటువంటి అద్భుతమైనటువంటి టెస్టిమోనియల్ ద్వారా టీమ్ ని బిల్డ్ చేయాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ thank you so much. నాకు ఈ టీమ్ బిల్డింగ్ గురించి మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జస్ట్.